బేతంచెర్ల పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
బేతంచెర్ల పట్టణంలోని స్థానిక ఆంజనేయ స్వామి గుడిలో నూతన గ్రూప్ ఆలయాల కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయాల ఈవో మద్దిలేటి స్వామి ఆధ్వర్యంలో గ్రూప్ ఆలయాల చైర్మన్గా మారుతి శర్మ, ధర్మకర్తలుగా ప్రసన్న శ్రావణ్ కుమార్, ఈడీగా సుధామణి, వెంకటరమణయ్య, అలివేలమ్మ, మధుబాబు, లక్ష్మీదేవి, దేనిలాబాయి, శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయాల అభివృద్ధికి కలిసికట్టుగా పనిచేస్తామని నూతన చైర్మన్ మారుతి శర్మ తెలిపారు.
రెండు చోట్ల అంట ఒకటే పెట్టినావు.
నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ ధర్మకర్తలను పలువురు శాలువాతో సత్కరించారు.
ఈశ్వర ఏవ దైవతం నః ఫణిశైలదీప ఏవ దైవతం నః భగవతం నః శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస పరమాత్మదేవ నః. సర్వాంగే సౌమ్యలక్ష్మీ ధాన్యం ధనం ప్రణవం శతం ప్రతిష్టతి. ఓం అశ్వధాయ గోదాయి ధనదాయి మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం దూర్యోధనం ధనం దూర్యోధనం.
నూతన చైర్మన్, నూతన ధర్మకర్తలను పలువురు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలు బుగ్గన ప్రసన్న లక్ష్మి, మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఏలా నాగయ్య, మండల సహకార సంఘం చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ నాయకులు పోలూరు రాఘవరెడ్డి, ఉన్నం సుధాకర్, షేక్షావలి చౌదరి, నారాయణస్వామి, బుగ్గన ఆనందరెడ్డి, బుగ్గన ప్రభాకర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, కౌన్సిలర్లు అంజీ, నంద్యాల కుమారి, పట్టణ పారిశ్రామికవేత్తలు గౌరవ హుస్సేన్ రెడ్డి, మోహన్ రెడ్డి, గుండా అశ్వర్ధ నారాయణ, రోటరీ క్లబ్ మెంబర్స్ సత్తార్, మద్దిలేటి స్వామి, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా ఇటు ఉండనా? అలా కొద్దిగా ఎన్నికున్నా.
శతమానం భవతి శతాయు పురుష
ఇక్కడ చూడండి. రెడీ.
వాళ్ళు ఊళ్ళోనే ఉన్నారు. ఈ
ఈ గ్రూప్ ఆలయాల నూతన కమిటీలో ఓసీ నుండి ముగ్గురికి, బీసీ నుండి నలుగురికి, ఎస్సీ నుండి ఎస్టీ నుండి ఒకరికి స్థానం అవకాశం కల్పించగా మరొకరు ఎక్స్ అఫీషియల్ మెంబర్గా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులను మండల కమిటీ సభ్యులు సత్కరించారు.
ఈరోజు ఆంజనేయ చెన్నకేశవ మాధవ గట్ల నరసింహస్వామి గ్రూప్ టెంపుల్స్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశాం. నాతో పాటు నా కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు, సుధామణి గారు, మరి నంద్యాల బాబు గారు, మరి మధుబాబు గారు. మేము చెప్తున్నాం బట్టి మన దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మంచి ప్రోగ్రెస్ చేస్తున్నామండి. మన గట్ల నరసింహస్వామి గుడికి పైన క్షేత్రపాలకుడు ఆయనకి రోడ్ వేయించామని ప్రాసెస్ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్తో కూడా అర్జీ పెట్టాము. మరియు దేవస్థానం ఇంకా ముందుకు అభివృద్ధి తీసుకుపోతాం. ఇంకా పొలాల విషయంగా అన్ని విషయంగా ముందు ముందు చాలా అభివృద్ధి చేయాల్సిన పనులు ఉన్నాయి. చాలా కార్యక్రమాలు తిరునాళ్ళు అన్ని వైభవంగా జరిపేటట్టు, స్వామివారికి నిత్య పూజలు అందేటట్టు ఖచ్చితంగా చేయాలని, పూజారులకు కూడా వాళ్ళకి వేతనాలు అందేటట్టు ఖచ్చితంగా మేము మా ధర్మం మేము నిర్వహిస్తామని చెప్పేసి.
ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు లోకేష్ గౌడ్ మాట్లాడుతూ నూతన కమిటీలో తన భార్య సుధామణికి ఈ కమిటీలో చోటు దక్కడంతో రావడంతో సీఎం చంద్రబాబు నాయుడికి, స్థానిక ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డికి లోకేష్ గౌడ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీరందరికీ తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు మన డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా నమస్కారాలు తెలియజేస్తూ రేపు రాబోయే కాలంలో గుడి డెవలప్మెంట్ కోసం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుతున్నాను.
పలువురు ధర్మకర్తలు తమకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు.
నాకు ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
మాకు ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు కల్పించారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎమ్మెల్యే సూర్యప్రకాష్ గారికి మాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈ అవకాశం కల్పించిన కూటమి ప్రభుత్వానికి, ఈ అవకాశం కల్పించిన కోట్ల డోన్ నియోజకవర్గ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నా భర్తకు ధర్మకర్తగా నియమించినందుకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
అదే.
అనంతరం పట్టణంలోని స్థానిక గాడు బాబు ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు నూతన చైర్మన్ మారుతి శర్మకు శాలువాతో
ఈరోజు బేతంచెర్లలో పెద్దాంజనేయ స్వామి గుడి అయినటువంటి మన మారుతి శర్మ సార్ గారిని అభిమానుల కాదు, ఆయన ఎంతోమందిని మన మనసుని ఎన్నో విషయాలలో ఏ విషయంగానే ముందరకు వస్తాడు ఆధ్యాత్మికంగా. ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మన మారుతి శర్మ గారికి అందరూ గాడుబాంజనేయ స్వామి దేవస్థానం తరఫున అభినందనలు తెలుపుతున్నాము. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేయాలని, సార్ని ఇంకా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.